Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. నూట నలభై ఐదవ కీర్తన పదహారవ చరణము. దేవుడు తన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడు. ప్రపంచంలో మనం చూస్తే ఎన్నో జీవరాశులున్నాయి. మనుషులు, జంతువులు, క్రిమికీటకాలు, పక్షులు, జలచరాలు ఇలా ఎన్నో ఉన్నాయి. అయితే ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో తనను అంగీకరించిన తన బిడ్డల కోరికను కూడా తృప్తిపరుస్తానంటున్నాడు. అయితే నీకు ఏ కోరిక ఉంది? కొందరు రకరకాలుగా పాపపు కోరికలు కోరేవారు లేకపోలేదు. అయితే నీతిమంతుని కోరిక అని పరిశుద్ధ గ్రంథములో ఉంది. ఆ కోరికలు దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కృపలో వర్ధిల్లాలి అని అర్థవంతమైన కోరికలను తృప్తిపరుస్తానంటున్నాడు. చాలా సందర్భాలలో మన కోరికలు నెరవేరడానికి ఎంతో ప్రయాసపడతాం. కానీ ఒకటి మర్చిపోతాం, దేవునికి అవకాశం. దేవునికి అవకాశం కనుక ఇస్తే మనం ఊహించే వాటికన్నా, అడుగు వాటికన్నా అత్యధికముగా చేయగల శక్తి సామర్థ్యం గలవాడు. మనిషిగా అనేక రకములైన కోరికలు వస్తుంటాయి. దేవుని చిత్తానుసారమైన కోరికలు గనుక నీవు కలిగి ఉంటే తప్పక నీ కోరికలను తృప్తిపరచువాడు ఆయనే. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.